విద్యాదేవి జనార్దన్ కుటుంబంలో అందరికీ కూడా ఇలా చెప్తూ ఉంటుంది. రామ్ సీత బావ మరదళ్ళని తెలిసింది కదా, మంచి ముహూర్తం చూసి వాళ్ళిద్దరి తొలి రాత్రి జరిపిస్తే బాగుంటుంది, వాళ్ళకు పెళ్ళై చాలా రోజులు గడిచిపోతుంది కదా అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, ఆ విషయం చెప్పాల్సింది నువ్వు కాదు మహా అని చెప్పి అర్చన అంటుంది. ఇక ఇంతలో సీత వాళ్ళ అమ్మా నాన్న శివకృష్ణ లలిత ఇద్దరు కూడా మహాలక్ష్మి ఇంటికి వస్తారు. సీత శివకృష్ణ లలితలను చూసి, అమ్మ నాన్న మీరిద్దరేంటి సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి మెట్లు దిగుతూ కిందికి వస్తూ నేనే రమ్మని ఫోన్ చేశాను అని చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న జనార్దన్, మహా వీళ్ళనెందుకు పిలిపించావు అని చెప్పి కోపంగా అడుగుతూ ఉంటాడు. ఇంకా మా అమ్మ నాన్నలతో గొడవ పెట్టుకోవాల్సిందేమైనా ఉందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. కాదు సీత, నిన్ను మీ పుట్టింటికి పంపించడానికి పిలిపించాను అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో ఇక అక్కడే ఉన్న అందరూ కూడా ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.